పిల్లల భద్రత, ఇది మనందరి బాధ్యత కదా? కాని వాళ్లలో భయం నింపకుండా వాళ్ల శరీరం పట్ల వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వగలం? ఈరోజు మనం మాట్లాడబోయేది సరిగ్గా ఆ ముఖ్యమైన సంభాషణ గురించే. ఇది ప్రతి సంరక్షకుడికి అవసరం. అసలు పిల్లలకి వాళ్ళ సొంత శరీరం గురించి సేఫ్గా, కాన్ఫిడెంట్గా ఫీలవడం ఎలా నేర్పించాలి? చూడండి, ఈ యొక్క ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడం అనేది మనం సంరక్షకులుగా వాళ్లకివ్వగల అతి పెద్ద గిఫ్ట్. సరే, మరి ప్రయాణం మొదలుపెడదావా? అయితే మొదటగా మనం భద్రత గురించిన సంభాషణకు ఒక బలమైన పునాది వేయాలి. ఏదైనా ప్రమాదం గురించి మాట్లాడే ముందే పిల్లలతో మనం ఒక ఓపెన్, నమ్మకమైన వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. అది చాలా ముఖ్యం. ఈ పునాదిలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే పిల్లలకి వాళ్ళ ప్రైవేట్ బాడీ పార్ట్స్ ఏంటో చెప్పడం. వాటికి సరైన పేర్లతోనే చెప్పాలి. అప్పుడే కదా ఏ టచ్ ఓకే, ఏ టచ్ సరిహద్దులు దాటుతుందో వాళ్ళు ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. మంచి స్పర్శ, చెడు స్పర్శ, ఈ రెండింటినీ సరిగ్గా డిఫైన్ చేద్దాం. పిల్లలకి క్లారిటీ ఇవ్వాలంటే ఈ రెండింటి మధ్య తేడాను వాళ్లకు అర్థమయ్యేలా చెప్పడం చాలా చాలా అవసరం. నిజానికి ఈ రెండింటి మధ్య తేడా చాలా సింపుల్. మంచి స్పర్శ అంటే అది ఎప్పుడు ప్రేమగా, సేఫ్గా అనిపిస్తుంది. ఉదాహరణకి అమ్మ హగ్ చేసుకున్నప్పుడు, నాన్న నుదుటి మీద ముద్దు పెట్టినప్పుడు కలిగే ఫీలింగ్ అన్నమాట. కాని చెడు స్పర్శ అలా కాదు. అది చాలా ఇబ్బందిగా, భయంగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఎవరైనా ప్రైవేట్ పార్ట్స్ మీద టచ్ చేసినా, లేదా ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని సీక్రెట్గా ఉంచమని చెప్పినా అది ఖచ్చితంగా చెడు స్పర్శే. ఈ తేడా వాళ్ల మైండ్లో బలంగా రిజిస్టర్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఒకవేళ అలాంటి చెడు స్పర్శ ఎదురైతే ఏం చేయాలి? దానికోసం మనం పిల్లలకి ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ యాక్షన్ ప్లాన్ ఇవ్వాలి. అవే ఈ మూడు భద్రతా నియమాలు. ఈ మూడు స్టెప్స్ రూల్ గుర్తుపెట్టుకోవడానికి చాలా ఈజీ, కానీ ఆచరణలో మాత్రం చాలా చాలా పవర్ఫుల్. అవేంటంటే వద్దు, వెళ్ళు, చెప్పు. జస్ట్ ఈ మూడు పదాలు. ఈ సింపుల్ ప్లాన్ ఏంటంటే ఒక డేంజరస్ సిచ్యువేషన్ నుంచి బయటపడటానికి ఒక క్లియర్ రూట్ మ్యాప్ లాంటిది. సరే, ఇప్పుడు ఒక్కో దాని గురించి డీటెయిల్గా చూద్దాం. మొదటి రూల్, గట్టిగా బిగ్గరగా వద్దు అని చెప్పడం. మెల్లగా, భయపడుతూ కాదు, చాలా ధైర్యంగా, స్ట్రాంగ్గా చెప్పాలి. ఇదే వాళ్ల పర్సనల్ బౌండరీని సెట్ చేసే ఫస్ట్ మోస్ట్ పవర్ఫుల్ స్టెప్. ఇక రెండో రూల్, వద్దు అని చెప్పామా వెంటనే అక్కడ్నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకూడదు. ఆ ప్లేస్ నుంచి లేదా ఆ వ్యక్తి నుంచి వెంటనే బయటపడాలి.
ఇక మూడోది, ఇది అన్నింటికన్నా ముఖ్యమైన నియమం. జరిగిన విషయాన్ని వెంటనే చెప్పడం. ఎవరికి? వాళ్లు నమ్మే పెద్దవాళ్లకి, అంటే అమ్మానాన్నకి, తాతయ్య అమ్మమ్మకి లేదా టీచర్లకి. ఈ విషయాన్ని అస్సలు సీక్రెట్గా ఉంచకూడదని వాళ్లకు మనం చాలా క్లియర్గా చెప్పాలి. ఇక్కడ ఒక చాలా చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుంచుకోవాలి. చెడు స్పర్శ అనేది ఎప్పటికీ ఎప్పటికీ పిల్లల తప్పు కాదు, అస్సలు కాదు. తప్పు మొత్తం అలా ప్రవర్తించిన వాళ్లదే. ఈ ఒక్క భరోసాని మనం పిల్లలకి మళ్లీ మళ్లీ ఇస్తూనే ఉండాలి. సరే, ఇప్పటిదాకా బేసిక్స్ చూశాం. కాని కొన్నిసార్లు పరిస్థితులు ఇంత సింపుల్గా ఉండవు కదా, కొంచెం ట్రిక్కీగా ఉంటాయి. అలాంటప్పుడేం చేయాలి? ఇప్పుడు ఆ క్లిష్టమైన పరిస్థితుల గురించి మాట్లాడుకుందాం. అసలు పిల్లలు ఎవరికి చెప్పాలి? వాళ్లకంటూ ఒక సేఫ్టీ సర్కిల్ ఉందని మనం చెప్పాలి. ఆ సర్కిల్లో ఎవరుంటారు? అమ్మా, నాన్న, తాతయ్య, అమ్మమ్మ, టీచర్లు, ఇంకా వాళ్ళు ఎవరినైతే గుండెలో పెట్టుకుని నమ్ముతారో ఆ పెద్దవాళ్లు, ఎవరైనా సరే. ఇప్పుడు చెప్పబోయేది కొంచెం కష్టమైన నిజం, కాని చెప్పక తప్పదు. ప్రమాదం ఎప్పుడూ బయటివాళ్లనుంచే, అంటే అపరిచితుల నుంచే వస్తుందని అనుకోకూడదు. కొన్నిసార్లు మనకు బాగా తెలిసినవాళ్లు, బంధువులు, పక్కింటివాళ్లు వీరి నుంచి కూడా రావచ్చు. ఈ విషయాన్ని చాలా సెన్సిటివ్గా పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి. అయితే ఇక్కడొక ముఖ్యమైన ఎక్సెప్షన్ ఉంది. అదేంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని పరీక్షిస్తారు కదా, అది ముఖ్యంగా అమ్మానాన్నల ముందే డాక్టర్ చేసే పరీక్ష చెడు స్పర్శ కాదు, ఇది ట్రీట్మెంట్లో ఒక భాగం అని మనం వివరిస్తే వాళ్లలో అనవసరమైన భయాలు పోతాయి. సరే, ఇక ముగింపుకొచ్చాం. ఒక విషయం గుర్తుంచుకోండి, మనం ఇంతసేపు మాట్లాడినదంతా పిల్లల్ని భయపెట్టడానికి కాదు, వాళ్ల చేతికి జ్ఞానమనే ఒక ఆయుధాన్ని ఇవ్వడానికి. అదే వాళ్లకి లైఫ్ లాంగ్ ఒక రక్షణ కవచంలా ఉంటుంది. చివరగా ఒక్క మాటలో చెప్పాలంటే, మన జ్ఞానమే మన అసలైన బలం. పిల్లలకు సరైన సమాచారం ఇవ్వడం ద్వారా వాళ్ళని మనం సేఫ్గా, ఎంతో కాన్ఫిడెంట్గా పెంచగలం. మరింకెందుకు ఆలస్యం? ఈ చాలా ముఖ్యమైన సంభాషణను మన ఇళ్లల్లో ఈ రోజునుంచే మొదలుపెడదాం.